ఆంజనేయ స్వామి ఆయన మనసులో రాముడి మీద ప్రేమ ఉప్పొంగి అలా పెద్ద ఆకారం దాల్చాడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు అని అన్నమాచార్య స్వామి కీర్తిస్తారు. అలాంటి దివ్యమైన రూపం 90 అడుగుల పంచలోహ సుందర హనుమంతుడు నిన్ననే ప్రతిష్ఠితుడయ్యాడు హ్యూస్టన్ అష్టలక్ష్మి టెంపుల్లో. ఆయన శత్రువులను చీల్చి చెండాడేటప్పుడు రాక్షసులతో ఒక మాట చెప్తాడు, బలమంత్రం అంటారు. అది చదువుకుంటే మనకు కూడా కార్యసిద్ధి కలుగుతుంది. అతిబలుడైన రాముడు, మహాబలుడైన లక్ష్మణుడు, ఆయన యొక్క సేవలో ఉండే మా రాజు సుగ్రీవుడు జయింతురు కాక. ఎవరికి హాని కలిగించని మంచి హృదయం కలిగిన వాడు రాముడు. అలాంటి రామచంద్రుడి యొక్క దాసుణ్ణి నేను, నా పేరు హనుమంతుడు. శత్రువులను చీల్చి చెండాడే యముణ్ణి నేను, ఆ వాయుకుమారుణ్ణి. వేల మంది రావణాసురులు వచ్చినా యుద్ధంలో నా ఎదురుగా నిలవలేరు. వేల కొలది రాళ్లను చెట్లనే ఆయుధాలుగా చేసుకుని వాళ్ళ మీద అటాక్ చేస్తాను, రాక్షసుల మీద. లంకనంతా వెతుకుతాను, సీతమ్మకు నమస్కరిస్తాను. ఈ రాక్షసుల చేత కాపాడేటువంటి ఈ లంకానగరంలో ఉన్నటువంటి సీతమ్మను చూసి దర్శించి ఆమెతో మాట్లాడి ఆమెను ఓదార్చి ఆమె యొక్క ఆశీర్వచనం తీసుకుని తిరిగి వెళతాను. నేను వచ్చిన కార్యం సాధించుకుని వెళతాను అంటాడు ఆంజనేయ స్వామి. ఇలా చెప్పి అప్పుడు రాక్షసులను చంపేస్తాడు. సో మనలోని దుర్గుణాలను కూడా గురువు తొలగించేస్తాడు తన ఉపదేశాల చేత. పరమాత్మయే తమకు బలం అనుకుంటాడు. మనలో బలాన్ని పెంచేది హనుమంతుడి యొక్క ధ్యానం. చక్కగా రండి, ఆంజనేయ స్వామిని సేవిద్దాం. ఆయన ద్వారా మనం కూడా బలాన్ని పొంది మానసికమైన శారీరకమైన బలము మనకు ఉంటే విజయ పథంలో నడవగలం, నడపగలం సమాజాన్ని.